లక్షల కోట్ల ఆస్తులు సంపాదించిన అంబానీలు, అదానీలు రోజంతా కష్టపడి పనిచేసేసి డబ్బులు సంపాదించరు. వాళ్ళు చేసేది బిజినెస్. మనకు తెలిసినంత వరకు ఏ బిజినెస్ చేసినా నెలకి లక్షల్లో, మరీ పెద్దదైతే కోటో 2 కోట్లు సంపాదించవచ్చు. కానీ వాళ్ళు మాత్రం క్షణాల్లో వేల కోట్లు ఎలా సంపాదిస్తున్నారు అనే డౌట్ మీకు రావచ్చు. స్మార్ట్గా ఆలోచించేవాడు ఎప్పుడు మంచి స్ట్రాటజిక్గా స్టాక్ మార్కెట్లలో తెలివిగా ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక్కో రూపాయిని 10 రూపాయలుగా మారుస్తాడు. మరి అసలు ఏ స్టాక్స్ కొంటే మనకు లాభాలు వస్తాయో, ఇన్వెస్ట్మెంట్ పెట్టే ట్రిక్స్ ఏంటో తెలియని మనం స్టాక్ మార్కెట్లో ఎంటర్ అయ్యి లాభాలు సంపాదించగలమా అంటే మనం కాన్ఫిడెంట్గా చెప్పలేం. మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ని ఈజీగా డబుల్ చేసుకునే స్టాక్ మార్కెట్ నాలెడ్జ్ ఈ వీడియోలో ఉంటుంది. ఎందుకంటే 18 years trading experience ఉన్న వీళ్ళు ఆ స్టాక్ మార్కెట్ నాలెడ్జ్ని అందరికీ షేర్ చేయడం కోసం Wise Trader Telugu అనే ఛానల్లో లైవ్ ఎక్స్పీరియన్స్ కోసం వాళ్ళ కాల్స్ని, ఎనాలిసిస్ని అందిస్తున్నారు. మీకు ట్రేడింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ వీడియోను ఉపయోగించుకొని స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ మనీని డబుల్ చేసుకోవచ్చు. లేదా వాళ్ళని ఫాలో అయ్యి డైరెక్ట్గా వాళ్ళ నెంబర్కి కాల్ చేసి ఎనాలిసిస్ని తెలుసుకొని ఆ తర్వాత ఇన్వెస్ట్ చేస్తారో లేదో అనేది మీరే డెసిషన్ తీసుకోవచ్చు. ఒకవేళ మీరు వీళ్ళ సర్వీస్ కనుక యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా ప్రాఫిట్ సంపాదించగలరని చెప్పొచ్చు. అందుకే ఆ కాన్ఫిడెన్స్తోనే వీళ్ళు సర్వీస్ ఛార్జ్ కూడా ప్రాఫిట్స్ వచ్చాకే తీసుకుంటారు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆర్ఎస్ రెడ్డి. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు దీని పర్పస్ ఏందో అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియోని మిస్ కావద్దు. సో మనందరికీ తెలిసినట్టుగా టైప్స్ ఆఫ్ ట్రేడింగ్ వచ్చేసి 4 types: options trading, futures, intraday and cash. So ఇంట్రాడేకి క్యాష్కి మేము సర్వీస్ ప్రొవైడ్ చేయట్లేదు. ఓన్లీ ఆప్షన్స్ అండ్ ఫ్యూచర్స్కి మాత్రమే సర్వీస్ని ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఆప్షన్స్ అండ్ ఫ్యూచర్స్కి వస్తే కనుక ఆప్షన్స్లో మనం స్టాక్స్ని బై చేయొచ్చు, సెల్ చేయొచ్చు. డైరెక్ట్గా మన దగ్గర స్టాక్స్ లేకపోయినా సరే డైరెక్ట్గా సెల్ చేయొచ్చు. అదేవిధంగా యాజ్ యూజువల్గా బై కూడా చేయొచ్చు. సో ఈ ఆప్షన్స్ బయింగ్ అనేది వెరీ హై రిస్క్ అనమాట. అంటే మన సక్సెస్ రేట్ వచ్చేసి ఓన్లీ 10% ఉంటుంది. అంటే 100 పీపుల్స్లో ఓన్లీ 10% మందే సక్సెస్ అవుతారనమాట ఇందులో. అదే ఆప్షన్స్ సెల్లింగ్ తీసుకున్నట్లయితే ఇది మీడియం రిస్క్. ఇందులో 70 to 80% success rate ఉంటుంది. అంటే 100కి 70 నుంచి 80 వరకు సక్సెస్ అవ్వచ్చు అనమాట ఈ మీడియం రిస్క్లో. అయితే అదేవిధంగా ఫ్యూచర్స్లో కూడా బయ్యింగ్ సెల్లింగ్లో కూడా సక్సెస్ రేట్ అంతే ఉంటుంది. ఆల్మోస్ట్ ఆప్షన్స్ సెల్లింగ్లో ఎంతైతే ఉంటుందో మనకి 70 to 80% ఉంటుంది. అయితే ఈ నాలుగుట్లో డిఫరెన్స్ ఏంటంటే మనకి ఆప్షన్స్ బయింగ్ సెల్లింగ్కి, అదేవిధంగా ఫ్యూచర్స్ బయింగ్కి సెల్లింగ్కి, ఆప్షన్స్ బయింగ్లో కనుక మనం 1 డేలో కానీ, 1 వీక్లో కానీ, 1 మంత్లో కానీ, లేదంటే 1 మంత్ కంటే ఎక్కువ 2 months 3 monthsలో మనం మన అమౌంట్ని ఈజీగా డబల్ కానీ ట్రిపుల్ కానీ చేసుకోవచ్చు అనమాట.
కరెక్ట్గా కనుక మనం గెస్ చేసి స్టాక్స్ని కనుక మనం ఆప్షన్స్లో బై చేసినట్లయితే ఈజీగా మనం డబుల్ ట్రిపుల్ చేసుకోవచ్చు అనమాట అమౌంట్ వన్ డేలో కానీ వన్ వీక్లో కానీ. అది వండర్ థింగ్ అనమాట ఇన్ ఆప్షన్స్ బయింగ్లో. అదే ఆప్షన్స్ సెల్లింగ్లో కానీ లేదంటే ఫ్యూచర్స్ బయింగ్ లేదంటే ఫ్యూచర్స్ సెల్లింగ్లో కానీ అది not possible అనమాట. అంటే వన్ డేనో వన్ వీక్ వన్ మంత్లోనో లేదా 2-3 మంత్స్లో మన అమౌంట్ డబల్ అవ్వడం అనేది not possible అనమాట. It may takes 2 years or 3 years or like that based on the market conditions. అది మెయిన్ అడ్వాంటేజ్ అనమాట మనకి ఆప్షన్స్ ట్రేడింగ్లో. But this is remember that this is highly risk అనమాట. అయితే మేము గత రీసెంట్గా మేము పార్టిసిపేట్ చేసినటువంటి ఆప్షన్స్ బయింగ్లో కొన్ని స్క్రీన్ షాట్స్ని, these are all genuine screen shots. ఈ స్క్రీన్ షాట్స్ మీకు షేర్ చేస్తున్నాను, చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి మనం కెనరా బ్యాంక్ని 0.95 యావరేజ్ ట్రేడ్ ప్రైస్లో తీసుకున్నాం. ఇది వచ్చేసి లేటెస్ట్ అనమాట. May month 2025 options expiry 47,250 షేర్స్ని by చేసామన్నమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అట్ సమ్ ఇన్స్టెంట్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి 1.95 ఉంది. ఇదే కెనరా బ్యాంక్ని మేమేం చేసామంటే అట్నే హోల్డ్ చేసామన్నమాట. చూడండి ఇక్కడ లేటెస్ట్ ట్రేడింగ్ ప్రైస్ వచ్చేసి 3.6 పెరిగిందనమాట. అంటే దాదాపు 4 టైమ్స్ అయింది. ఇక్కడ మనకి అబ్జర్వ్ చేస్తారు, ఇక్కడ మనకి దాదాపు 0.95 అనుకున్నట్లు దాదాపు 4 టైమ్స్ అయిపోయింది. ఈ 4 టైమ్స్ దగ్గర ఏం చేసామంటే ఇక్కడ కొన్ని 3 దగ్గర సేల్ చేసాం. ఇక్కడ మీకు కనిపించట్లేదు కదా, ఎక్స్పైర్ అని ఉంది. కొన్ని షేర్స్ వచ్చేసి ఒక 13,500 షేర్స్ వచ్చేసి 3 దగ్గర సెల్ చేసామన్నమాట. ఇంకో 20,250 షేర్స్ వచ్చేసి 3.6 దగ్గర సెల్ చేసాం. అదేవిధంగా ఇంకా రిమైనింగ్ అంటే మొత్తం వచ్చేసి మనకి 47,250 కదా, అందులో కొన్ని కొన్ని ఈ ప్రైస్ దగ్గర మనం సెల్ చేసుకుంటూ వచ్చేసాం అనమాట. అయితే మనం సెల్ చేసిన తర్వాత కూడా అది ఇంకా పెరిగింది అనమాట. స్టాక్ ఎంతకి వెళ్ళింది చూడండి, ఇక్కడ 4.45కి వెళ్ళింది. అర్థమైందా? 102 CE, ఇది కూడా చూడండి 102 CE 4.45 అంటే మనం సెల్ చేసిన తర్వాత ఇంకా పెరిగింది అనమాట. అంటే దాదాపు 5 టైమ్స్ దాకా వెళ్ళింది. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకి April 2025 options Indian hotels చూడండి, ఇక్కడ మనం బై చేసాము. యావరేజ్ ట్రేడ్ ప్రైస్ వచ్చేసి 7.2 దగ్గర కొన్ని, 13.41 దగ్గర కొన్ని. ఇవి వచ్చేసి మనకి 820 CE, ఇది వచ్చేసి 850 CE అనమాట. ఇక్కడ 1000 షేర్స్ బై చేసాము, అంటే 1 లాట్ అనమాట. ఇక్కడ 16,000 షేర్స్ని బై చేసాం. ఇక్కడ మనకి టోటల్ ప్రాఫిట్ వచ్చేసి 2,43,840. ఇదంతా కూడా 1 మంత్లో వచ్చింది మనకి.
నెక్స్ట్ ఇంకొకటి చూడండి, ఇంకొక స్టాక్ వచ్చేసి ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ 67 దగ్గర కొన్ని బై చేసామన్నమాట. 1.6 యావరేజ్ ట్రేడ్ ప్రైస్లో 22,500 బై చేసాము, 3.95 వెళ్ళింది అనమాట. నెక్స్ట్ ఇంకోటి 70 దగ్గర సిఈలో 1.71 యావరేజ్ ట్రేడ్ ప్రైస్ దగ్గర 45,000 బై చేసాము, 2.5కి వెళ్ళింది అనమాట. ఇక్కడ మన ప్రాఫిట్ వచ్చేసి 70,000. ఇది కూడా లేటెస్ట్ మే 2025. నెక్స్ట్ ఇక్కడ కళ్యాణ్ జ్యువెలర్స్ చూడండి, ఇక్కడ మనం యావరేజ్ ట్రేడ్ ప్రైస్ వచ్చేసి ఇక్కడ 8.4 దగ్గర బై చేసాము, 6,200 షేర్స్ 500 సిఈ దగ్గర అనమాట. అదే టెక్ మహీంద్ర కూడా బై చేసాం, ఇక్కడ మనం 24 average trade price 4,800 shares, current price చూడండి ఇక్కడ 30.25 అయింది. ఇక్కడ ప్రాఫిట్ వచ్చేసి మనకి 66,383. నెక్స్ట్ అదే టెక్ మహీంద్ర 1500 దగ్గర వచ్చేసి సిఈ ఎంతకి వెళ్ళింది, ఇక్కడ 4,500 వచ్చేసి 24 మనం యావరేజ్ని బై చేసాం కదా, ఇక్కడ చూడండి 49కి వెళ్ళింది అనమాట. అంటే డబల్ అయిపోయింది, 24 డబల్ అయిపోయింది ఇక్కడ. అర్థమైందా? సో ఈ ప్రాఫిట్ ఇంత ఇంక్రీజ్ అయింది అనమాట, 88,750. అయితే ఇక్కడ 66,383 ఉంది కదా డబల్ కాకముందు, ఇక్కడ డబల్ అయినా కూడా 88,750 ఎందుకు ఉందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ స్టాక్లో మనకు లాస్ వచ్చిందనమాట. అంటే ఇది ఇంటెన్షనల్గా మనం అనాలిసిస్ పర్పస్ కోసం వెయిట్ చేసాం అనమాట, ఏం జరుగుద్దో అని చెప్పేసి. ఇది పడుతుందని తెలుసు కానీ ఇంటెన్షనల్గా వెయిట్ చేసామన్నమాట, ఏమన్నా పుల్ బ్యాక్ ఏమన్నా వస్తుందా, మనం అనుకున్న టార్గెట్కి ఏమన్నా రీచ్ అవ్వగలమని. సో ఈ లాస్ పోంగా ఇది ప్రాఫిట్ అనమాట మనకి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇండియన్ హోటల్స్ 1000. సో ఇక్కడ ఏంటంటే మనం స్టెప్ బై స్టెప్ సేల్ చేస్తూ వచ్చామన్నమాట కొన్ని స్టాక్స్, అందువల్ల ఇక్కడ ప్రాఫిట్ ఎక్కువగా చూపిస్తూ ఉంది. ఇది రాంగ్ మనకి. యాక్చువల్ ప్రాఫిట్ వచ్చేసి మనకి ఇదనమాట ఇండియన్ హోటల్స్లో 2,43,840. నెక్స్ట్ బిర్లా సాఫ్ట్ చూడండి, ఇది సెప్టెంబర్ 2024. అంటే అన్ని స్క్రీన్ షాట్స్ తీయలేదు కుదరక, ఎందుకంటే మనం ఒక టార్గెట్ సెట్ చేసినప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే మనకి టార్గెట్ ఎగ్జిక్యూట్ అయిపోతుంది అనమాట. ఆ స్టాక్ దాన్ని హిట్ చేయంగానే ట్రిగ్గర్, ఆ ప్రైస్ మనం పెట్టిన టార్గెట్ ట్రిగ్గర్ కాగానే ఇది ఎగ్జిక్యూట్ అయిపోతుంది. అందువల్ల కొన్ని కుదరలేదు స్క్రీన్ షాట్స్ తీయడం. ఇక్కడ కూడా చూడండి మనకి ఇక్కడ జస్ట్ 1 లాట్ తీసుకున్నాము, 10,400 ప్రాఫిట్ అనమాట.
నెక్స్ట్ చూడండి, ఇక్కడ దివీస్ ల్యాబ్ 3600 CE, ఇది కూడా చూడండి ఓల్డ్ స్టాక్, ఇది March 2024, 67 average trade price, 3200 తీసుకున్నాము, 115 ఉంది ఇక్కడ మనం, అంటే ఆల్మోస్ట్ డబల్ అయింది అనమాట, నియర్లీ డబల్ అయింది. ఇది ప్రాఫిట్ మనం. నెక్స్ట్ ఇప్కా ల్యాబ్లో ఇది ప్రాఫిట్ మనం. అర్థమైందా? ఇక్కడ ఇప్కా ల్యాబ్ చూసినట్లయితే మనకి యావరేజ్ ట్రేడ్ ప్రైస్ 6.12 మనం బై చేసింది. కాకపోతే ఆ రోజు ఇంకా తక్కువ కూడా వెళ్ళింది అనమాట, 4.65కి వెళ్ళింది అనమాట. అది అంటే కరెక్ట్గా మనం గెస్ చేయలేమన్నమాట. ఒక స్టాక్ అనేది ఖచ్చితంగా ఇంతవరకు పెరుగుతుంది లేదంటే ఖచ్చితంగా ఇంతవరకు తగ్గుతుందని ఎక్స్పెక్ట్ చేయలేము. మనం అనుకున్న దానికి కొంచెం అటు ఇటు ఉండొచ్చు అనమాట. సో అందువల్ల ఇది జరిగింది. సో ఇప్పుడు చూశారు కదా, ఇవన్నీ మనకి జెన్యూన్ స్క్రీన్ షాట్స్, ఇందులో ఫేక్ ఏం లేదు. మీరు కావాలంటే ఇది SBI trading account అనమాట. ఇక్కడ మనకి ఇలా వస్తుంది. అయితే ఇక్కడ మేము ప్రొవైడ్ చేసే సర్వీస్ ఏంటంటే, సో అన్నోన్ పర్సన్కి కూడా, ఇంతకుముందు ఎవరైతే ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ లేదో, అంటే న్యూ పర్సన్స్ అయినా సరే ఈజీగా ట్రేడ్ చేసేటట్టు మేము ప్రొవైడ్ చేస్తాం అనమాట. అదే కాకుండా ఎక్స్పీరియన్స్ అనలిస్ట్ ద్వారా మనం మోస్ట్ సక్సెస్ఫుల్ రేట్ కాల్స్ని ప్రొవైడ్ చేస్తాం. అంటే 70 to 80% ఉంటుంది అనమాట ఇక్కడ మనకి success rate. 70 to 80% success rate అంటే అర్థం ఏంటంటే 70 to 80% for education purpose ఉంది. సో ఫర్ ఎడ్యుకేషన్ పర్పస్లో ఇక్కడ మనం స్టాక్స్ని రికమెండ్ చేస్తున్నాము. ఈ రికమెండ్ చేసేటువంటి స్టాక్స్లో సక్సెస్ రేట్ వచ్చేసి 70% 80% ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే ప్రతి 10 కాల్స్లో 7 నుంచి 8 కాల్స్ సక్సెస్ అవుతాయి అన్నమాట. 7 to 8 calls మనకి ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి అన్నమాట మనం రికమెండ్ చేసిన స్టాక్స్లో. అయితే ఇక్కడ మనం కొంత ఫీజు అని కలెక్ట్ చేస్తాం దీన్ని. ఆ ఫీజుని వచ్చేసి మనం ఎవ్రీ క్వార్టర్లీ వన్స్ కలెక్ట్ చేస్తాం. అంటే 3 మంత్స్కి ఒకసారి, క్వార్టర్ అంటే 3 మంత్స్ కదా, సో క్వార్టర్లీ వన్స్ కలెక్ట్ చేస్తాం అన్నమాట ఫీజుని. అయితే ఫస్ట్ క్వార్టర్కి మాత్రం మీకు ప్రాఫిట్ వచ్చిన తర్వాత మాత్రమే ఫీజుని కలెక్ట్ చేస్తాం. ఇది కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ముందుగా ఎటువంటి ఫీజు కలెక్ట్ చేయము. ఫస్ట్ క్వార్టర్కి మాత్రం మీకు ప్రాఫిట్ వచ్చినాక ఆ ప్రాఫిట్లో నుంచి మాత్రమే ఫీజుని కలెక్ట్ చేస్తాము. సెకండ్ క్వార్టర్ నుంచి మాత్రం ముందుగానే కలెక్ట్ చేస్తాం అన్నమాట. అంటే క్వార్టర్ స్టార్టింగ్ ముందే కలెక్ట్ చేస్తాం. ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఇది జనరల్గా ఎవరు ఈ ఫెసిలిటీ ఇవ్వరు మీకు. ఇది ఫస్ట్ టైం మేము డేర్ చేస్తున్నాం అనమాట.
నెక్స్ట్ అయితే ఇక్కడ ఎవరైతే మాతో పాటు మీరు ట్రేడింగ్ చేయాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా మనకి 9:10 to 3:30 PM from Monday to Friday అవైలబిలిటీలో ఉండాలి. మేము ప్రొవైడ్ చేసే కాల్స్ అన్నీ కూడా వాట్సాప్ ద్వారా కానీ, లేదు అవసరం అనుకుంటే కనుక జూము లేదంటే గూగుల్ మీట్ యాప్స్ ద్వారా కూడా కనెక్ట్ అవుతాం అన్నమాట. సో ఇప్పుడు చూపించాను కదా స్క్రీన్ షాట్స్, ఖచ్చితంగా మనకి అమౌంట్ అనేది డబుల్ అవుతుంది అనమాట. మ్యాక్సిమం 2 to 4 quarters అంటే 6 months to 1 year లోపల ఈజీగా మనకి అమౌంట్ అనేది డబుల్ అవుతుంది అనమాట. సో కనీసం మనకి ఇన్వెస్ట్మెంట్ కావాల్సిన అమౌంట్ వచ్చేసి 1 lakh. అయితే ఇక్కడ మీ దగ్గర అమౌంట్ ఉంటే మాత్రమే ఈ ట్రేడింగ్ చేయండి, అంతేగాని క్రెడిట్ కార్డ్స్ కానీ లేదంటే బ్యాంక్ లోన్స్ తీసుకొని కానీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇన్వెస్ట్ చేయొద్దు. ఎందుకంటే ట్రేడింగ్ అనేది చెప్పాను కదా ఆల్రెడీ, ఆప్షన్స్ బయింగ్ అనేది హైలీ రిస్క్. సో ఒక్కోసారి మనం అనుకున్నట్టు మార్కెట్ కనుక మనం అనుకున్నట్టు కనుక ఆ పాత్రలో వెళ్ళకపోతే సడన్గా ఏదన్నా న్యూస్ వచ్చి కనుక మనం అనుకున్న దానికి రివర్స్ అయితే కనుక కొంత అమౌంట్ అనేది మనం లాస్ అవ్వాల్సి వస్తుంది. సో మనం 1 lakh ఈ టోటల్ అమౌంట్ అనేది ఒకేసారి ఇన్వెస్ట్ చేయమన్నమాట. దీన్ని 4 to 5 parts చేస్తాం. సో ఈచ్ టైం వచ్చేసి 20,000 to 25,000 మాత్రం ఇన్వెస్ట్ చేస్తాం. 1 lakh at a time అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్వెస్ట్ చేయమన్నమాట. కాబట్టి అదే మీరు ఫ్యూచర్స్లో కనుక ట్రేడింగ్ కూడా చెయ్యాలి అనుకుంటే కనుక 5 lakhs వరకు అవసరం అవుద్ది అనమాట. అర్థమవుతుందా? ఓన్లీ ఆప్షన్స్లో మాత్రమే బయింగ్ చేయాలనుకుంటే 1 lakh అవసరం అవుద్ది. అదే ఫ్యూచర్స్లో కూడా మనం చేయాలి, లేదంటే ఆప్షన్స్ బయింగ్ సెల్లింగ్లో కూడా చేయాలనుకుంటే కనుక 5 lakhs దాకా అవసరం అవుద్ది అనమాట. అయితే ఈ 5 lakhs మనం ఇన్వెస్ట్ చేయాలనుకున్నా సరే, ట్రేడింగ్లో మనం ఇన్వెస్ట్ చేయాలనుకున్నా సరే 1 lakh మాత్రం రిస్క్ అమౌంట్ పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా 5 lakhs risk పెట్టుకోకూడదు, 1 lakh మాత్రం రిస్క్ పెట్టుకోవాలి. అదే మనం ఆప్షన్స్ బయింగ్లో కనుక చేసేటట్లయితే 1 lakh full amount 1 lakh రిస్క్లో పెట్టుకోవాలన్నమాట. అంటే ఒకవేళ ఆ అమౌంట్ లాస్ అయినా సరే నాకు ఫ్యామిలీకి కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు అనేటట్టు మనం డిసైడ్ అవ్వాలన్నమాట. అందుకే ఇక్కడ చెప్పింది. సో ఆప్షన్స్ బయింగ్లో మనకి 1 lakh వరకు అవసరం అవుద్ది. అదే సెల్లింగ్లో కానీ ఫ్యూచర్స్ బయింగ్ సెల్లింగ్లో కానీ 5 lakhs వరకు అవసరం అవుద్ది అనమాట ఇక్కడ మనకి. సో ఇక్కడ 5 lakhs invest చేసినా సరే రిస్క్ మాత్రం 1 lakh వరకే పెట్టుకోవాలన్నమాట. మొత్తం 5 lakhs పోయిందాక మనం ట్రేడింగ్ లేదంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండకూడదు. సో సపోజ్ కొన్ని అనుకోని పరిస్థితులు ఈ 1 lakh loss అయ్యాం అనుకోండి, కాము ఒకవేళ అయితే ఇంక ఎట్టి పరిస్థితుల్లో ట్రేడింగ్ చేయకుండా ట్రేడింగ్ స్టాప్ చేసేసి స్టాప్ చేసేయాలి. అంతేగాని ఆ పోయిన 1 lakh వస్తుందని చెప్పేసి మళ్ళీ ఇంకొక lakh పెట్టడం అటువంటి పిచ్చి పనులు చేయకూడదు అనమాట.
సో ఈ ఫ్రీ రిజిస్ట్రేషన్ కోసం చేయాల్సింది ఏంటంటే, మీరు కనుక ఈ ఆధార్ నంబర్కి ఈ నంబర్కి 8310428852 ఈ నంబర్కి మీ ఆధార్ కార్డు ఫోటోని along with your WhatsApp number కనుక పంపించినట్లయితే మేము ఏం చేస్తామంటే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం అన్నమాట. యాడ్ చేసి తర్వాత మీతో ఈ జూమ్ కానీ లేదంటే గూగుల్ మీట్తో కానీ ఇంటరాక్ట్ అవుతాం. ఒక డేట్ ఇస్తాము, ఆ డేట్లో ఇంటరాక్ట్ అవుతాం. ఇంటరాక్ట్ అయ్యి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే వాటిని క్లారిఫై చేస్తాం అనమాట. ఫస్ట్ మీరు ఎప్పుడైతే ఆధార్ కార్డ్ని along with your WhatsApp number మాకు సెండ్ చేస్తారో ఈ నెంబర్కి, ఆ తర్వాత ఒక టైం పెట్టి ఆ టైంలో మీతో లైవ్లో కాంటాక్ట్ అవుతాం అనమాట. గూగుల్ జూము లేదంటే గూగుల్ మీట్ ద్వారా కనెక్ట్ అయ్యి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని క్లారిఫై చేస్తాం. సో తర్వాత ఏం చేస్తామంటే మేము స్టాక్ రికమెండేషన్స్ని ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మీకు రికమెండ్ చేస్తాం అనమాట. సో మీకు ఎవరైనా తెలిసిన అనలిస్ట్స్ ఉన్నా లేదంటే మీరే అనాలిసిస్ చేసుకోవాలనుకున్నా సరే ఒకసారి జాగ్రత్తగా చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో here first క్వార్టర్లో మాత్రం ఆల్రెడీ చెప్పాను కదా, ఎట్టి పరిస్థితుల్లో మీరు ముందుగా ఎటువంటి అమౌంట్ 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ప్రాఫిట్ వచ్చినాక మాత్రమే మేము ఆ ప్రాఫిట్ నుంచే ఈ ఫీజు కలెక్ట్ చేస్తాం అనమాట. ఫస్ట్ క్వార్టర్ అంటే ఫస్ట్ 3 మంత్స్కి. ఆ నెక్స్ట్ క్వార్టర్ నుంచి మాత్రం ముందుగానే కలెక్ట్ చేస్తాం. అంటే మీకు ఇది ఫేక్ కాదు, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి అనమాట. ఈ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ వచ్చేసి ద్వారా మీకు కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఈ డెసిషన్ తీసుకుంటాం. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, calls will be provided based on the market conditions అనమాట. మేబీ ఒకరోజు ఏం కాల్స్ ఉండకపోవచ్చు, అంటే 0 కాల్స్ అనమాట. లేదు ఒక్క కాలే ప్రొవైడ్ చేయొచ్చు, లేదంటే మోర్ కాల్స్ అయినా ప్రొవైడ్ చేయొచ్చు అనమాట. ఒక డేలో కానీ వీక్లో కానీ మంత్లో కానీ, అంటే ఒక వీక్లో అసలు ఒక కాల్ కూడా ఉండకపోవచ్చు. అదేవిధంగా ఒక మంత్లో కూడా ఒక కాల్ కూడా ఉండకపోవచ్చు, ఒక్క కాల్ ఉండొచ్చు, లేదంటే అంతకంటే ఎక్కువ కాల్స్ కూడా ఉండొచ్చు అనమాట. అది పూర్తిగా మనకి మార్కెట్ కండిషన్స్ని బేస్ చేసుకునే ఉంటాయన్నమాట. అంతేగాని ప్రతిరోజు కాల్స్ని ప్రొవైడ్ చేస్తాం అనేది not possible అనమాట. మనకు మార్కెట్ ఎప్పుడైతే ఛాన్స్ ఇస్తుందో అప్పుడు మాత్రం మనం కాల్స్ని తీసుకుంటాం అనమాట. అయితే ఇందులో మీకు ప్రీ రిక్విజిట్స్ ఏంటంటే demat, both demat and trading accounts కావాలి. ఏ కంపెనీ అయినా పర్వాలేదు, అంటే ఎస్బీఐ సెక్యూరిటీస్ కానీ, లేదంటే జెరోదా కానీ, లేదంటే ఇంకేదైనా సరే ఏంజల్ వన్ కానీ, ఇటువంటి అప్స్టాక్స్ ఇటువంటివి. ఇక్కడ మీకు ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు. ఒకవేళ ఉన్నా కొంచెం అడ్వాంటేజ్ అనమాట. మీకు ఎలా ట్రేడింగ్ చేయాలో తెలియకపోతే దానికి కూడా మేము ఒక క్లాస్ తీసుకొని చెప్తాం అనమాట, ఎలా బై చేయాలి, ఎలా సెల్ చేయాలి స్టాక్స్ అని చెప్పేసి. మీరు ఎక్కడైతే ట్రేడింగ్ అకౌంట్ తీసుకుంటున్నారో ఆ బ్యాంక్ అకౌంట్లో.
So this is the thing what we want to share with you. So మీకు గనక మాతో పార్టిసిపేట్ చేయాలి అనుకున్నట్లయితే చెప్పాను కదా, ఈ నంబర్కి మీ Aadhaar card with WhatsApp number కనుక సెండ్ చేసినట్లయితే ఆ తర్వాత మేము మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాము. సో ఇక్కడ ఫైనల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 1 lakh risk అని ఎందుకు చెప్తున్నామంటే మనం చేసేది ఆప్షన్స్ బయింగ్ అనమాట. సో మీరు కనుక అనలైజ్ చేసినట్లయితే సపోజ్ ఇప్పుడు మనం హెల్త్ ఇన్సూరెన్స్ కడుతున్నాం. హెల్త్ ఇన్సూరెన్స్ 10,000 20,000 కడతాం ఎవ్రీ ఇయర్. ఆ ఇయర్లో మనకు కనుక ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదనుకోండి, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాలేదనుకోండి, అప్పుడు పెట్టిన 1,000 10,000 లేదంటే 20,000 వేస్టే, ఇంకా మనకి తిరిగి రాదు. అట్లా ఎన్ని సంవత్సరాలు కడుతున్నా మనకి హెల్త్ ఇష్యూస్ కనుక రాకపోయి మనం కనుక హాస్పిటలైజ్ కనుక కాకపోతే ఆ ఎవ్రీ ఇయర్ కట్టే అమౌంట్ అంతా మనకి వేస్ట్ అనమాట, తిరిగి రాదు. అంటే అక్కడ మనం హెల్త్ పర్పస్ కోసం అటువంటి ఇన్వెస్ట్ చేస్తాము. అదేవిధంగా ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ కూడా అనమాట. లైఫ్ ఇన్సూరెన్స్ కానీ లేదంటే టర్మ్ ఇన్సూరెన్స్ కూడా మనం ఒక పర్టికులర్ పీరియడ్ అంటే 20 ఇయర్సా 30 ఇయర్సా లేదంటే 50 ఇయర్స్ ఒక స్పాన్ తీసుకుంటాం అనమాట. ఎవ్రీ ఇయర్ కొంత అమౌంట్ పే చేస్తా పోతాం. సో ఆ పీరియడ్లో కనుక మనకి ఏదన్నా ఇష్యూ జరిగినట్లయితే ఆ పర్టికులర్ అమౌంట్ మన ఫ్యామిలీకి వస్తుంది. మనకు కనుక ఇష్యూ ఏం జరగకపోతే కనుక మన కట్టిన అమౌంట్ అంతా వేస్ట్ అనమాట. సో అట్లా మనం ఇక్కడ కూడా ఒక 1 lakh వరకు రిస్క్ చేయాలని చెప్తున్నాం అనమాట. సో ఇక్కడ మనం ఏం చేస్తాం అంటే 1 lakhని పూర్తిగా ఇన్వెస్ట్ చేయము, 4 to 5 parts చేసి స్టెప్ బై స్టెప్ ఇన్వెస్ట్ చేస్తాం అనమాట. దానికోసం 1 lakh risk తీసుకోండి. సో ఎప్పుడైతే మనకు అమౌంట్ డబుల్ అవుతుందో, అంటే 1 lakh కనుక 2 lakh ఎప్పుడైతే అవుతుందో అప్పుడు కొంచెం అగ్రెసివ్గా ట్రేడింగ్ చేస్తాం అనమాట. ఫస్ట్ మన 1 lakh double అయ్యేంత వరకు మాత్రం చాలా ఓపిక్గా, అంటే బెస్ట్ కాల్స్ మాత్రమే అటెంప్ట్ చేస్తాము based on the market conditions. ఆ కాల్స్ అనేది మంత్లో ఒక కాల్ రావచ్చు, లేదంటే వీక్లో ఒక కాల్, ఎవ్రీ వీక్లో ఒక కాల్ రావచ్చు, చెప్పలేమన్నమాట. సో ఇది నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నది. సో 1కి 2 సార్లు ఆలోచించండి. మీ దగ్గర అమౌంట్ ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి ఈ ట్రేడింగ్లో. అంతేగాని బ్యాంకు లోన్ల ద్వారా కానీ క్రెడిట్ కార్డుల ద్వారా కానీ ఉపయోగించే ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఇన్వెస్ట్ చేయొద్దు. Okay, thank you friends.